ఈనాడు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మరి టెన్త్ క్లాస్ పరీక్షలు రాస్తున్నటువంటి సందర్భంగా విద్యార్థులు మరి కాంగ్రెస్ నాయకులు కార్పొరేటు స్కూళ్లతో కుమ్మక్కై పేపర్ లీకేజీ చేయడం దురదృష్టకరం, మరి చాలా బాధాకరం. ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను ఆగమాగం చేస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ మరి పేపర్లను నమ్ముకొని వాళ్ళ దురదృష్టమైన దుస్థితికి రావడం సిగ్గుచేటు అనిపిస్తా ఉన్నది. మరి ఇది రేవంత్ రెడ్డి లీకేజ్ వీరుడుగా తయారు కావడం ఎంత దుర్మార్గం, బాధాకరం. మరి ఈనాడు విద్యార్థుల భవిష్యత్ భవిష్యత్తు చెలగాట మారుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులారా, మీరు ఖచ్చితంగా ఈ నైతిక బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వహించాలి. ఎందుకంటే ఒకటే రోజు మూడు చోట్ల పేపర్ లీకేజ్ కావడం ఎంత బాధాకరం, ఎంత దురదృష్టకరం. మరి నకిరేకల్ మొన్న మార్చి ఇరవై ఒకటి రోజు నకిరేకల్, మరి అదేవిధంగా మంచిర్యాల, వికారాబాద్లో కూడా పేపర్ లీకేజ్ కావడం జరిగింది. మరి దీనిపైన ఇంతవరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందన లేదు. మరి ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తా ఉన్నారు. మా బీఆర్ఎస్ పార్టీ, మా బీఆర్ఎస్వి నాయకులందరూ కూడా ఎక్కడికెక్కడ నిలదీస్తా ఉంటే మరి ఎక్కడికెక్కడే పోలీసులతో నిర్బంధించి వాళ్ళ అక్రమ అరెస్టులు చేస్తూ మరి ఈ రాష్ట్రాన్ని, విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి సర్కార్. మరి మొన్న నిన్న ఇరవై ఆరో తేదీ కూడా మరి జుక్కల్లో కూడా పేపర్ లీకేజ్ కావడం చాలా ఎంత దుర్మార్గం అంటే, అట్లా ఈ రోజు రోజు రోజుకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తా ఉంటే ఈ కాంగ్రెస్ నాయకులు మరి కార్పొరేట్ స్కూళ్లతో, వాళ్ళ సీమాంధ్ర కార్పొరేట్ స్కూళ్లతో కుమ్మక్కై మరి పేపర్ లీకేజ్ అంటే పాల్పడి మరి విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటున్నారు. ఒక విద్యార్థి హైకోర్టును కూడా ఆశ్రయించింది. ఆ ఆ పాపని అనవసరంగా డిబార్ చేయడం వల్ల ఆ పాప హైకోర్టును ఆశ్రయించడం కూడా జరిగింది. అంటే ఇదంతా కారణం రేవంత్ రెడ్డి సర్కార్. మరి ఇంతవరకు రాష్ట్రానికి అంటే విద్యా వ్యవస్థ పైన రివ్యూ చేయడానికి కూడా విద్యాశాఖ మంత్రి లేకపోవడం దురదృష్టకరం. ఇంకో సిగ్గుచేటైన విషయం ఏంటంటే మరి స్వయాన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దగ్గరనే విద్యాశాఖ ఉంది. మరి విద్యాశాఖను తన దగ్గర ఉంచుకున్నటువంటి వ్యక్తి ఈ రోజు రాష్ట్రంలో మరి పేపర్ లీకేజీలుగా పాల్పడుతున్న రేవంత్ రెడ్డి మరి లీకేజీ ముఖ్యమంత్రిగా పేరు పొందింది తప్ప మరి విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలను సరిదిద్దడం కానీ, విద్యా వ్యవస్థ మీద రివ్యూ చేయడం కానీ, ఎట్లా ఏంది విద్యా ప్రక్ష విద్యా వ్యవస్థ యొక్క ప్రక్షాళన గురించి ఏం చేయాలనేది విజన్ లేకపోవడం సిగ్గుచేటు. మరి ఇవాళ గతంలో కేసీఆర్ గారి పైన ఇదే ముఖ్యమంత్రి ఆ అనవసరమైన అసత్య ఆరోపణలు చేసి చేసినటువంటి ముఖ్యమంత్రి మరి ఇవాళ నీకు సోయిందా, సిగ్గుందా? మరి ఎట్లా టెన్త్ క్లాస్ పేపర్ రోజుకో పేపర్ లీక్ అవుతుంది, మరి మీరు ఏం చేస్తున్నారు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులారా, కాంగ్రెస్ నాయకులారా? మరి కేవలం పేపర్లు అమ్ముకొని ఇవాళ డబ్బు పోగు చేసుకునే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రికి తక్షణమే నియమించి విద్యా వ్యవస్థ యొక్క ప్రక్షాళన చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.